పోతే బంగారు బిందె తీసుకురావాని భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ చిన్ని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ చిన్ని దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె పోతే.
ఇక్కడికి స్టేజ్ మీదకి వచ్చేసిన మన యంగ్స్టార్ మేరుగు అశోక్ అన్న గారు మా ధనమైసమ్మ కమిటీ తరపున ధనమైసమ్మ కమిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, ఆయనే ఈ శివనగర్కు వాస్తవానికి చాలా కష్టపడి వచ్చిండు. మీకోసము నెలకు రెండు వేల జీతంతో ఈరోజు ఈ స్థాయికి వచ్చిండు. నేను కష్టపడ్డట్టు ఈ Shivanagar thirty five thirty four డివిజన్లో ఎవరు కష్టపడకుండా ప్రయత్నం చేస్తాడని, అదేవిధంగా అన్న అంటే దేనికైనా ముందుండి ప్రతి విషయానికి ఆర్థికంగా అదే హెల్త్ పరంగా లేకున్నా ఈరోజు ఎంబీబీఎస్ సాధించిన అమ్మాయికి కృతజ్ఞతలు తెలిపిండు. ఆయనకు ఆర్థిక అమ్మాయికి ఆర్థిక సాయం అందించిండు. అందుకు ప్లస్ మన ధనమైసమ్మ కమిటీ తరఫున పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అన్న సేవలు మనకు ఎప్పటికీ కొనసాగాలని, అదేవిధంగా అన్నను ఒకసారి మాట్లాడాలని కోరుతున్నాను.
అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఇవాళ జరుపుకుంటున్నటువంటి ఎంగిలి పూల బతుకమ్మ ముందుగా శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ధనమైసమ్మ దేవాలయ కమిటీకి నా కృతజ్ఞతలు. మీరందరూ కూడా నిన్నటి దాకా వినాయక చవితి జరిగింది. వినాయక చవితి అంటే మనం మట్టిని పూజిస్తాం, మట్టితో తయారు చేసినటువంటి వినాయకుని పూజిస్తాం. ఆ మట్టికి అలంకరించినటువంటి పూలను ఈ రోజు మనం పూజిస్తున్నాం. ఒక్క తెలంగాణలోనే మట్టిని పూజించి ఆ మట్టితో తయారు చేసిన దేవుణ్ణి పూజిస్తాం. ఆ దేవునికి అలంకరించిన పూలను కూడా పూజించే సంస్కృతి ఇవాళ ఒక తెలంగాణలోనే ఉంది. ఈ రోజు జరుపుకుంటున్నట్టు ఈ పండుగ తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ పద్ధతులకి ఇవాళ నిదర్శనం. ఎన్నో అనేక సంవత్సరాలుగా ఈ బతుకమ్మ జరుపుకుంటున్నాం. ఆనాడు నైజాం నవాబుని తరిమి కొట్టేందుకు కూడా ఈ బతుకమ్మ ఒక వేదిక అయింది. బతుకమ్మ ఆడుతూ.